తమిళనాడులోని కడుగలూరులో అనుకోని ఘటన చోటు చేసుకుంది. తండ్రి మృతదేహం ముందే కుమారుడు తాళి కట్టాడు. తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని ప్రేమికులు భావించారు. అయితే అబ్బాయి తండ్రి సెల్వరాజ్ హఠాత్తుగా మృతి చెందాడు. దీంతో తండ్రి సమక్షంలోనే పెళ్లి చేసుకోవాలని ఇంట్లో శవం ఉండగానే అప్పు అనే యువకుడు తాళి కట్టాడు. పెళ్లి తర్వాత అప్పు కన్నీళ్లు పెట్టుకున్నాడు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ఆ రైట్ సింధు, మొత్తం మీద ఏదైతే తమిళనాడు రాష్ట్రంలో ఎవరు ఊహించని సంఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆ కడగలూరు సంబంధించి అంటే ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం కడగలూరు ప్రాంతానికి చెందినటువంటి ఆ అప్పు ఆ తన స్నేహితురాలు ఏదైతే విజయశాంతి ఇద్దరు కలిసి ప్రేమించుకున్నారు. సుమారు ఆ రెండేళ్ల పైన అవుతుంది వాళ్ళు ప్రేమించుకోబట్టి వాళ్ళ ఇంట్లో పెద్దలను అయితే ఒప్పించారు. ఏదైతే ఆ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకోవాలని చెప్పేసి పూర్తి స్థాయిలో సిద్ధం అవుతున్న నేపథ్యంలో హఠాత్తుగా ఈరోజు ఆ తండ్రి అంటే అప్పు తండ్రి ఒక్కసారిగా ఆయన చనిపోవడంతో ఇంటిల్లపాది కన్నీరు మున్నీరు అయిన పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో ఏదైతే ఆయన సమక్షంలో పెళ్లి చేసుకోవాలని తన ఆశ ఆ కలలుగానే నిలవ నిలవడిపోతాయని చెప్పేసి బాధ బాధపడుతుంటే ఇటు అటు అమ్మాయి తల్లిదండ్రులు కావచ్చు, మరోవైపు ఇటు ఇంట్లో వాళ్ళు కూడా పూర్తిగా అందరూ ఒప్పుకోవడంతో ఆయన ఆ తండ్రి శవం ముందరే ఆ ఆ ఏ విజయశాంతికి తాళి కట్టి పెళ్లి చేస్తున్నారు. ముఖ్యంగా ఒకవైపు ఆమె మెడలో తాళి కడుతూనే ఆ కన్నీరు మున్నీరైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ ఆయన సమక్షంలో అంటే తండ్రి సమక్షంలో పెళ్లి చేసుకోవాలని కలలు కంటే ఇప్పుడు తండ్రి చనిపోయి తండ్రి శవం ముందు ఆ ఏదైతే ఆ ఇలా తాళి కట్టడం చాలా బాధగా ఉందని చెప్పేసి ఆ ఏదైతే అప్పు తెలిపిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే అక్కడ ఎవరు ఊహించని సంఘటన, కొంతమంది ఏదైతే బంధుమిత్రులు కొంతమంది ఏదైతే ఆయన చనిపోతే ఆయన చూసేందుకు వచ్చినటువంటి వాళ్ళు ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడ్డ పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి కొంతమందికి నెలకొంటే కొంతమంది మాత్రమే అక్కడ తెలిసిన పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ సంఘటన ఇటు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఆ తండ్రి మృతదేహం వద్ద కొడుకు పెళ్లి అనేది ఒక సరికొత్తగా అని చూస్తున్నారు. మరోవైపు ఎక్కడ చూసినా ఇదే చర్చనీయాంశంగా మారినట్టయితే తెలుస్తుంది. Sindhu.
Right, thank you Sunil.